ఆర్జీ త్రీ పరిధి ఓసీపీ వన్లో గడువు కంటే ముందే వార్షిక లక్ష్యమైన ముప్పై లక్షల బొగ్గు ఉత్పత్తి లక్ష్యాన్ని సాధించడం జరిగిందని జీఎం సుధాకర్ రావు పేర్కొన్నారు. ఈ మేరకు ఆర్జీ త్రీలోని పీఓ కార్యాలయంలోని కాన్ఫరెన్స్ హాల్లో నిర్వహించిన మీడియా సమావేశంలో పాల్గొని మాట్లాడారు. సమిష్టి కృషితోనే సమయస్ఫూర్తితో ముందుకెళ్లినప్పుడే అనుకున్న లక్ష్యాలను సాధించుకోవడం జరుగుతుందని తెలిపారు. ముందుగా ప్రాజెక్టు అధికారితో పాటు ఇతర అధికారులు, కార్మిక సంఘాల నాయకులు, కార్మికులు మంచి ప్రణాళికలతో ముందుకు వెళ్లడం జరిగిందని, అందుకు వారందరికీ ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలపడం జరుగుతుందని తెలియజేశారు. సంస్థ నిర్దేశించిన లక్ష్యాలను సాధించాలనుకున్నప్పుడు నాది అనే భావం ప్రతి ఒక్కరిలో వచ్చినప్పుడే ఇంతటి ఘన కీర్తిని సాధించుకోవడం జరుగుతుందని వివరించారు. అలాగే రాబోయే రోజుల్లో ఓసీపీ వన్ ప్రాజెక్టులోని నిర్దేశించిన లక్ష్యాలను సాధించేందుకు ప్రతి ఒక్కరూ కంకణ బద్దులై ముందుకు వెళ్లాలని జీఎం వివరించారు.
వచ్చిన తర్వాత ఈ మూడు సంవత్సరాల్లో ఆల్మోస్ట్ ఓసీ వన్ మళ్ళీ వెనక తిరిగి చూడకుండానే ముందుకే పోతుంది. అలాగే అదొక ఎక్స్పీరియన్స్ నాకు ఈ ఓసీ వన్తో ఉన్న. అప్పటికే మొత్తం సెటిల్ అయ్యింది నేను వచ్చేటప్పటికి. అంటే ఇక దాని స్టడీ దాని ఇంక్రీజింగ్ ట్రెండ్లోనే ఉంది తప్ప ఇష్యూస్ కూడా ఏం కనపడలేదు. అంటే వేరే ఓసీ టూ టోటల్గా డీరైల్ అయ్యి ఉంది. అంటే lot of issues, land acquisition issues, contractor issues, discipline. ఇవాళ ఓసీ టూలో కూడా అదే చెప్పొచ్చా, ఇంటర్ డిసిప్లినరీ డిపార్ట్మెంట్ మీటింగ్ అయితే అయిన తర్వాత వాళ్ళకి చెప్పొచ్చా, అరే ఓసీ వన్ ఓసీ టూ రెండు ఒకటే మైన్లు, మరి ఓసీ వన్ ఏమో దూసుకుపోతుంది, ఓసీ టూ ఏమో వెనకబడుతున్నారు, దానికి కారణం ఒకటి అక్కడ ఉన్న వ్యక్తులే కారణం, అంతేగాని మిషన్లు ఇవేమీ చేయదు. అక్కడున్న వ్యక్తులు సరిగ్గా పనిచేస్తే మిషన్లు సరిగ్గా పనిచేస్తాయి, మిషన్లు సరిగ్గా పనిచేస్తే ఉత్పత్తి ఉత్పాదకతలు వస్తాయి మనమేమనుకుండానే. కాబట్టి అక్కడ ఉన్న రాధాకృష్ణ చూసి రాధాకృష్ణ చూడండి ఎట్లా చేస్తున్నాడో మనం నిజంగా ఈ పేరు కూడా చెప్పొచ్చా అంటే సభలో చెప్ప, ఎందుకంటే రేపు ఆయన అన్నట్టు వచ్చే రెండు మూడు ఏళ్లలో కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఏం చేయాలనేది ముందు నుంచే ఆయన ప్లాన్ చేసుకుంటూ ఆ పర్మిషన్లు, టెక్నికల్ పర్మిషన్, వకీల్పల్లి పర్మిషను అవి ఎట్లాగో డీజీఎంఎస్ని ఒప్పిస్తాడు మొత్తానికి. ఒప్పించకపోతే తప్పదు, ఆగిపోతుంది మైను, ఒప్పించాల్సిందే. అది మా ఉద్యోగ బా ధర్మం అది. కానీ అంటే ధర్మాన్ని నిర్వర్తించడం అనేది ఆయన గొప్పతనం. అలాగే ఎప్పటికప్పుడు రికార్డులు సెట్ చేస్తూ ఉంటాడు అన్నమాట. ఇందాక రావు గారు చెప్పినట్టు ఏది ప్రొడక్షన్ డే రోజున పది పదహారు వేల టన్నులు రావాలి, డిస్పాచ్ పద్దెనిమిది రేట్లు వెళ్ళాలి, ఇలా టార్గెట్లు సెట్ చేసి అట్లా ముందుకి వెళ్ళినప్పుడు ఏంటంటే న్యాచురల్గా టార్గెట్లు వస్తాయి, ఎందుకంటే దాని దగ్గర ఏర్పాట్లు కూడా చేస్తాడు. కాబట్టి అలాంటి మంచి సమర్థమైన నాయకత్వంలో ఓసీ వన్ అనేది ఉండటం అనేది ఓసీ వన్ ఓసీ వన్ కార్మికుల యొక్క అదృష్టం. ఎందుకంటే అక్కడున్న ఎంప్లాయీస్ కానీ అంతా సంతోషంగా ఉంటారు. సంతోషంగా ఉన్నప్పుడు ఆటోమేటిక్ కంపెనీ అభివృద్ధి చెందుతుంది.
ఈ కార్యక్రమంలో ప్రాజెక్టు అధికారి రాధాకృష్ణ, పి శ్రీనివాస్, మేనేజర్ ఉదయ్ అర్జున్, కార్మిక సంఘాల నాయకులు గౌతమ్, గడ్డం తిరుపతి తదితరులు పాల్గొన్నారు.